నెల్లూరులో ట్రాఫిక్ కష్టాలు తీరనున్నాయి. ఎన్నో ఏళ్లుగా ఉన్న ట్రాఫిక్ సమస్యకు స్వస్తి చెప్పేందుకు నూతన ట్రాఫిక్ సిగ్నల్స్ అందుబాటులోకి తీసుకొస్తున్నారు. నగరపాలక సంస్థ ఏడు ముఖ్య ప్రాంతాల్లో సిగ్నల్స్ ఏర్పాటు చేసింది. ప్రధాన కూడళ్లలో నాలుగు దిక్కులా సిగ్నల్స్ ఏర్పాటు చేస్తున్నారు. వాహనాల రద్దీ నేపథ్యంలో ఈ కొత్త ఏర్పాట్లు ట్రాఫిక్ను తగ్గించి ప్రయాణాన్ని సులభతరం చేస్తాయని అధికారులు, నగరవాసులు ఆశిస్తున్నారు. ట్రాఫిక్ సమస్యల పరిష్కారం దిశగా సిగ్నల్స్ ఏర్పాటుపై మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ నాగతేజ అందిస్తారు.
నేను మీ తేజ. నెల్లూరు నగరంలోని ట్రాఫిక్ కష్టాల గురించి మనం ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. నెల్లూరు నగరంలో ఉన్నటువంటి ప్రధాన కూడల్లో, మరోవైపు మినీ బైపాస్లోను నిత్యం ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా రాకపోకలతో నరకయాతన అనుభవిస్తున్న పరిస్థితి. ప్రధానంగా ఆత్మకూరు బస్టాండ్ నుంచి అయ్యప్ప గుడి సెంటర్ వరకు ఉన్నటువంటి ప్రధాన కూడలు ఏదైతే ఉన్నాయో వాటన్నిటిలోనూ ఆటోలు కావచ్చు, సిటీ బస్సులు సర్వీసులు కావచ్చు, మరోవైపు ద్విచక్ర వాహనాలు, కార్లతోటి రద్దీగా అనేక కూడలు కూడా నెలకొన్న పరిస్థితి కనిపిస్తోంది. ప్రధానంగా నెల్లూరు నగరం పారిశ్రామికంగాను, విద్యా రంగంలోను, వైద్య రంగంలోనూ అభివృద్ధి చెందుతున్న నేపథ్యంలో జిల్లా విస్తీర్ణం పెరుగుతుంది. దీంతో జనసాంద్రత కూడా పెరుగుతున్న పరిస్థితి. ప్రధానంగా రాకపోకల నేపథ్యంలో నిత్యం ట్రాఫిక్ వలయంలో కూడా ప్రయాణికులు ఇరుక్కున్న పరిస్థితి. అయితే ఈ యొక్క ట్రాఫిక్ కష్టాలను అధిగమించేందుకు నిత్యం ట్రాఫిక్ పోలీసులు ఎప్పటికప్పుడు ట్రాఫిక్ నియంత్రణ నియంత్రిస్తున్నప్పటికీ కూడా ఈ యొక్క ట్రాఫిక్ కష్టాలు మాత్రం నెలకొన్న పరిస్థితి కనిపిస్తోంది. ప్రధానంగా నెల్లూరు జిల్లా వాసులు కూడా ఎప్పటి నుంచో నెల్లూరు నగరంలోని స్మార్ట్ సిటీ తరహాలో కూడా ట్రాఫిక్ సిగ్నల్స్ ఏర్పాటు చేయాలన్నటువంటిది నెల్లూరు వాసుల కల అని చెప్పుకోవచ్చు. అయితే అనేక ప్రభుత్వాలు, అనేక అధికారులు మారినప్పటికీ వీటిపై ప్రత్యేక కార్యాచరణ నిరూపించాలన్నటువంటిది ప్రజలు కోరుతున్న పరిస్థితి. ప్రధానంగా నెల్లూరు నగరంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రత్యేకించి సంక్షేమ అభివృద్ధిపై పూర్తిగా దృష్టి సారిందని చెప్పుకోవచ్చు. అందులో భాగంగానే ఇప్పటికే పలు ప్రాంతాల్లోని అండర్ పాస్ నిర్మాణం కావచ్చు, ప్రత్యేకించి ట్రాఫిక్ సమస్యలు క్లియర్ చేసేందుకు ప్రజలకి అందుబాటులో తీసుకొస్తున్నారు. అందులో భాగంగానే ఏదైతే నగరపాలక సంస్థ నెల్లూరు నగరంలోని యొక్క ట్రాఫిక్ కష్టాలకు చెక్ పెట్టేందుకు సుమారు ఏడు ప్రధాన కూడల్లో కూడా ట్రాఫిక్ సిగ్నల్స్ ఏర్పాటు చేసింది. ఒకసారి నేను మీకు వాటిని చూపించే ప్రయత్నం చేస్తాను. ప్రజెంట్ నేను నెల్లూరు నగరంలోని నర్తకి సెంటర్ లో ఉన్నాను. ఒకసారి ఈ ప్రాంతంలో మనం విజువల్స్ చూసే ప్రయత్నం చేద్దాం. ఆ నిత్యం నెల్లూరు నగరంలోని నర్తకి సెంటర్, అదేవిధంగా విఆర్సి కూడలి, మరోవైపు ఏసీ మార్కెట్, అదేవిధంగా కేవీఆర్ పెట్రోల్ బంకు, అదేవిధంగా ఇటువంటి హరినాథపురం జంక్షన్ వంటి ప్రధాన కూడలన్నింటిలోనూ నిత్యం వేలాది సంఖ్యలో ప్రయాణికులు, వాహనాలు కూడా నిత్యం రద్దీగా ఉన్న పరిస్థితి. ఈ క్రమంలో ఇక్కడ ప్రధాన కూడలు ఏవైతే ఉన్నాయో వాటిలో ట్రాఫిక్ సిగ్నల్స్ ఏర్పాటు చేస్తే కొంతమేరకు ట్రాఫిక్ ని అధిగమించవచ్చు అనేటువంటిది జిల్లా సంబంధిత అధికారులు కూడా వీటిపై పూర్తిగా దృష్టి సారించారు. నగరంలో కొద్ది రోజులుగా దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో కార్యాచరణ జరుగుతుంది. ప్రధానంగా ట్రాఫిక్ సిగ్నల్స్ కూడా పూర్తి స్థాయిలో ఏర్పాటు చేశారు. అవి ఒకసారి మనం స్క్రీన్ లో కూడా చూసే ప్రయత్నం చేద్దాం. పూర్తిగా ఈ యొక్క ట్రాఫిక్ సిగ్నల్స్ మరికొద్ది రోజుల్లోనే అందుబాటులోకి వస్తున్న నేపథ్యంలో పూర్తిగా ట్రాఫిక్ సమస్యలకి చెక్ పెడతారని చెప్పుకోవచ్చు. ప్రధానంగా నెల్లూరు నగరంలో ఉన్నటువంటి ప్రధాన కూడలు ఏదైతే ఉన్నాయో ఏడిట్లో ఈ నగరపాలక సంస్థ ట్రాఫిక్ సిగ్నల్స్ ఏర్పాటు చేసింది. వీటిని పూర్తిగా ట్రాఫిక్ సంబంధిత పోలీసు అధికారుల యొక్క పర్యవేక్షణలో కూడా ఇవి ముందుకెళ్తాయని చెప్పేసి అధికారులు భావిస్తున్నారు. మరో కొద్ది రోజుల్లోనే ఇవి కనుక అందుబాటులోకి వస్తే ప్రధాన కూడల్లో ఉన్నటువంటి ప్రయాణించేటువంటి ప్రయాణికులు కూడా ట్రాఫిక్ వలయం నుంచి తమ సాఫీగా ప్రయాణం కొనసాగించేందుకు ఈ యొక్క ట్రాఫిక్ సిగ్నల్స్ ఎంతగానో ఉపయోగపడతాయని చెప్పేసి ఇప్పటికే జిల్లా వాసులు కూడా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ప్రధానంగా నెల్లూరు నగరంలో ఉదయం ఆరు గంటల నుంచి పదకొండు గంటల వరకు, అదేవిధంగా మధ్యాహ్నం రెండు గంటల నుంచి మరలా సుమారు తొమ్మిది గంటల వరకు కూడా నిత్యం నగరంలో అనేక ప్రధాన ప్రాంతాలన్నింటిలో కూడా ట్రాఫిక్ కనిపిస్తుంది, ట్రాఫిక్ ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా ట్రాఫిక్ ప్రధాన కారణం నగరవాసులు ఒకటే చెప్తున్నారు, ఎక్కువ సంఖ్యలో ఆటోలు ఎక్కడికక్కడ ఆపడం, మరోవైపు ఏదైతే ఆక్రమణలు ఏదైతే ఇటు రోడ్లపై ఉన్నటువంటి షాపింగ్ మాల్ సంబంధించి సెలార్ పార్కింగ్ అనేవి ఉండాలి, అవి లేకపోవడం, ప్రధానంగా రోడ్లపైనే కొనుగోలుదారులు తమ బండ్లను పార్కింగ్ చేయడం యొక్క ముఖ్యంగా ట్రాఫిక్ కి అంతరాయం ఏర్పడుతుందని చెప్తున్నారు. మరోవైపు ఇష్టారాజ్యంగా ద్విచక్ర వాహనాలు, ఆటో చోదకులు కూడా ఇష్టారాజ్యంగా తమ ప్రయాణికులు కొనసాగిస్తున్న నేపథ్యంలో ఎక్కడికక్కడ ట్రాఫిక్ అంతరాయం ఏర్పడుతుంది. మరోవైపు ట్రాఫిక్ పోలీసులు మాత్రం ప్రధాన ప్రాంతాల్లో ప్రధాన కూడలన్నింటిలో కూడా ప్రత్యేకంగా పికెట్స్ ఏర్పాటు చేస్తారు. ఎప్పటికప్పుడు ట్రాఫిక్ అవ్వకుండా ఉండేందుకు సుదీర్ఘ మార్గంలో వారిని ప్రయాణించే దిశగా కూడా వారిని ముందుకు తీసుకెళ్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఏదైతే మనం చూస్తున్నట్టు యొక్క ట్రాఫిక్ సిగ్నల్స్ కనుక మరికొద్ది రోజుల్లోనే అందుబాటులోకి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. పూర్తిగా ట్రాఫిక్ సిగ్నల్స్ సంబంధించినటువంటి అత్యాధునిక టెక్నాలజీతో కూడా వాటికి టైమింగ్స్ తో సెట్ చేసి వాటిని అందుబాటులో తీసుకొచ్చే దిశగా కూడా అధికారులు పూర్తి స్థాయిలో నిమగ్నమైన కనిపిస్తుంది. మరికొద్ది రోజుల్లో కూడా పూర్తి స్థాయిలో ఏర్పాటు చేసినటువంటి యొక్క ట్రాఫిక్ సిగ్నల్స్ కనుక అందుబాటులోకి వస్తే నెల్లూరు నగరవాసులు ట్రాఫిక్ సమస్యకి చెక్ పెట్టేందుకు ఇది ఒక పరిష్కార మార్గంగా చెప్తున్నారు. వీటి ఎప్పుడు అందుబాటులోకి వస్తాయి, వీటిని ఎప్పుడు అధికారులు లాంఛనంగా ప్రారంభిస్తారనేటువంటిది నెల్లూరు నగరవాసులు ఎదురు చూస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా ఈ యొక్క ట్రాఫిక్ సిగ్నల్స్ ప్రధాన ప్రాంతాల్లో సిటీల్లో కూడా వీటిని ఇప్పటికే ఏర్పాటు చేసిన పరిస్థితి. వాటిపై అవగాహన ఉన్న వారు కనుక పాటిస్తారు, కానీ ఈ ట్రాఫిక్ సిగ్నల్స్ పై అవగాహన లేని వారు వీటిని ఎలా ఫాలో అవుతారు అనేది ఇక్కడ ప్రశ్నార్థకంగా మారింది. దీనిపై జిల్లా పోలీస్ యంత్రాంగం ఎలాంటి చర్యలు చేపడుతుంది, వారికి ట్రాఫిక్ సిగ్నల్స్ పై పబ్లిక్ కి ఎలాంటి అవేర్నెస్ కల్పిస్తున్న అంశం కూడా పూర్తిగా ఎదురు చూస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. సో చూద్దాం, ఓవరాల్ గా నెల్లూరు నగరంలో ట్రాఫిక్ సమస్యల పరిష్కారానికి ప్రత్యేకంగా ఒక మార్గం అని చెప్పుకోవచ్చు. అయితే ట్రాఫిక్ సిగ్నల్స్ ఇక ఓపెనింగ్ అనేది వంటిది లాంఛనంగా జరిగేందుకే ఇంకా సమయం వేచి ఉండే పరిస్థితి కనిపిస్తా ఉంది. సో చూద్దాం, ఓవరాల్ గా ట్రాఫిక్ సమస్యల పరిష్కారానికి ఏర్పాటు చేసిన సిగ్నల్స్ ఎప్పుడు వెలుగుతాయని కూడా వేచి చూడాల్సిన పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ సునీల్తో కలిసి తేజ, YK TV Nellore.